Hello guys, welcome back to my channel. తెలుసుగా Massmodel అంటారా బాబు. సో గైస్, ఇప్పుడు వీడియో చేస్తున్నా అంటే వీడు ఇంకో ఇంకో దోశ ఉంటాడు. ఇవి ఇద్దరు కలిసి అయితే లొల్లి పెట్టుకున్నారు. ఇద్దరు కలుపుతాం. దానికైతే ఫోన్ చేద్దాం. ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
వారు రాని నరాలతో ఆట ఆడతా ఇప్పుడు.
అంతే అంట. అరే ఎక్కడ ఉన్నావురా?
హలో చెప్పురా.
ఏడున్నావురా నువ్వు?
ఇగో ఇక్కడ బయట ఉన్నారా?
ఆహా, రా ఇటారా జల్లి, ఇంకో అడ్డగరా అడ్డగర.
నువ్వు రా, నేను చూసుకున్నా.
ఏమైందిరా తమ్మి, ఏమైందిరా లొల్లి పెట్టుకుంటారా?
చెప్పురా. అరే బేటే, నువ్వు గాన్ ఫోన్ లోకి వెళ్ళి ఎందుకు ఫోన్ చేసావు? నీకు ఫోన్ లేదు. అరే అరే మా సరే నిన్ను ఎత్తారా?
వాడు ఎక్కడ మాట్లాడిండ్రా?
అరే
ఓడు
ఆడు తాగినప్పుడు అన్నల ముంగట.
అరే నిన్ను ఎత్తారా మా సరే, మీ ఇద్దరు ఒకటే రా బాయ్. నాకు ఫోన్ చేసి రా వాని ఫోన్ లోకి వెళ్ళి.
ఇద్దరం ఒకటి కాదు, నా మాట నువ్వు మాటిను.
చెప్పురా.
మీ లొల్లి చెప్పురు, నాకు కూడా చెప్పు, లొల్లి చెప్పురు, పంచాయతీ చెప్తా.
వాడు తాగినాక నన్ను అన్నల ముంగట ఇజ్జ తీసినది వీడు.
ఓడు గింత ఉంటా
అరే నువ్వే, అరే నువ్వెంతరా? అరే బచ్చా, అరే చోటే, అరే అరే చోటే,
అరే నా సోపది అనుకున్నారా, వీడే నన్ను మోసం చేసిండు.
వీడు.
అరే
టెంపరవరీడు.
అరే చోటే నువ్వు.
అరే ఛీ, అరే వీడు Permanent rate, temporary permanent rate, permanent రేడు.
ఏ వాడు ఎట్లా అంటారా ఇట నా ఇజ్జ తీసిర్రా
అరే
అరే షిజి, అరే
అన్నల ముంగట.
అరే నాకు మెంటల్ అనే అరే అరే పుట్టోడు, అరే అరే అన్న నాకు ఆడికి కలిపేస్తా సీరియస్.
Dosthula గిజుడు. రావు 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 రావు, నా
నాకు కోమా ఎత్తారని అర్థమైందా?
ఒక క్లారిటీ రా మాకు.
మాట వినుర్రి, నా మాట వినుర్రి, ఓకేనా? దోస్త్ అన్నప్పుడు గొడవలు ఉంటాయి, అన్ని ఉంటాయి, అట్లా అన్ని ఉంటాయి, సర్దుకపోవాలరా.
అరే మా సరే నీకు అర్థమైతలే.
మీరేం నన్ను అర్థం కారా మీరు?
అరే వాడు ఏమంటాడు నీకు అర్థమైతలేదు.
వాడు నేనేమంటుండే తాగినాక నరాలతో ఆట ఆడతాడు అతడు వాడు వాడు నన్ను
ఈడు నీడు గీడు గీడు. అరే వన్ ఇటు పెట్టుర్రి, నీ చేతిరా, నీ చేతి కలుపుకోర్రా చేతి.
వాడు అరే మాస్ నీకు అర్థమైతలేదు.
చూసినవారా?
అరే నా నేను ఎత్తారా
వారి గుద్ద బల్బు చూసినావా? వారికి గుద్ద బల్బు. నువ్వు
నా మాట వినుర్రా, దోస్తాలు అన్నప్పుడు గొడవలు అన్ని ఉంటాయి కానీ కలుసుకోర్రా, ఏం కారా
రే. అరే
అరే ఈడా
మనం.
నీకు తెలుస్తలేదురా మాస్, వాడి గురించి నీకు అర్థమైతలేదురా.
ఈడా తాగినాక ఇజ్జ తీసిర్రా నాది,
అరే
వీడు నీ- నీ తలకాయ ఏం తలకాయ పక్కన పడుతున్నాను.
ఇజ్జత్ లేదురా నాది, ఇజ్జ తీస్తావా నాది నువ్వు?
అరే నాకు తెలుసురా బేటే, మీ ఇద్దరు ఒకటే రా బాయ్. నన్ను ఒక్కరినొకటి చేసి రా తెలుసురా బేటే.
ఒక్కటే కాలేంరా, నువ్వొకటే వీడొకటే, ఇద్దరు ఒకటే రా నాకు, ఓకేనా?
అరే అరే నేను ఎత్తారా రే.
అరే వీడు నరాలన్నాక నేను టెంపర్ అన్నా
ఓ,
అరే అరే నువ్వు
అనుకున్నారా గట్టిదిరా అంటారు. ఈ- నువ్వు
అరే చీ బాగుర్రా మీరు.
సరే
సరే మాట్లాడతావా?
అవన్నీ పెట్టుర్రి, గుద్దుకోర్రా మీరు, గుద్దుకోర్రా గుద్దుకోర్రా.
చెప్పరా చెప్పరా మా చెప్పు చెప్పు. అరే అరే
ఇప్పుడు రాబడుతుంది
ఆడికి పంపిస్తారే, ఆడికి పంపిస్తారే.
ఏయ్, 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 అరే, రావు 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 రావు.
లావర్తా అంటుండ్రు.
అరే మీరు గుద్దుకుంటారు, నిజంగా గుద్దుకుంటారు.
వాడు నాకు పొట్టి ఉన్నా గారు ఇప్పుడు లావట్టింది అన్నాడు
అరే అవన్నీ సెవెంటరీ పుట్టి అన్న నిజంగా గుద్దుకున్నారు కానీ అవన్నీ సెవెంటరీ.
వాడా తాయనాక నిన్న చెప్తా పట్ట తాయనాక అంతా అంటుండే నన్ను వీడు.
అరే మన మన రా బాబు. ఆ. గీడు ఓడు
అరే
నన్ను
అనుకోకుర్రా దోస్తులు అన్నప్పుడు.
అరే నేను కాటికి పంపిస్తా. అరే సీదా అరే
చూడ కాటికి
అరే అక్క
అరే సీదా అరే
నీ అక్క ఇంకా సంపడలే ఎత్తారా నిన్ను
అరే సరే ఏరా దా
ఏంటిరా ఏంటిరా
గుద్దుకోర్రా నీ ఏమన్నా గుద్దుకోరు మీరు, గుద్దుకోరు.
ఏరా.
అదా అదా అదా.
ఆడు క్లారిటీ ఇస్తుండు ఇప్పుడు మనకు. ఆవు.
అరే అవన్నీ సెవెంటరీ ఇంకో
అరే మా సరే మీ ఇద్దరు ఒకటి అరే తెలుసురా
అరే నువ్వు టెంపర్వరీ ఆడు వాడి ఇప్పుడు నీ దోస్తానే వాడు.
ఇద్దరం ఒకటి కాదు. ఓడు ఏడు టెంపర్ కాదు, పర్మనెంట్ రాడు.
తెలుసురా ఆమె
ఇంకా నువ్వు దోస్తే ఇటు దోస్తారు నాకు, ఇద్దరు దోస్తులే.
మీ ఇద్దరు ఒకటే రా. అరే సరేరా అరే మాస్, అరే సరేరా మాస్.
అవన్నీ సెవెంటరీ మీ ఇద్దరం ఎప్పుడు ఒకటి కాలేం రా బాబు. అవన్నీ కాదు, సిట్టింగ్ వేద్దాం ఇవాళ, ఓకేనా? సిట్టింగ్ వేద్దాం రా బాబు, నా మాట విను రా.
సిట్టింగ్ అద్దు, సిట్టింగ్ అద్దు.
ఇంకో ఆ.
సీసాలు ఎవరితో అంటారు అంత అంటారు రైట్ నన్ను
వీడు
అరే సీసా అరే
వీడు
నేను నేను
అరే
మీ ఇద్దరు కూడా అవుతారు నాకు వద్దు. అందుకు
అరే చీ మామ అట్లా కాదు మామ.
అరే తెలుసురా, మే మేమిద్దరం కాదురా, మీ ఇద్దరు ఒకటి రా, తెలుసురా. అరే అరే తెలుసురా, అరే అరే తెలుసురా మా సరే నువ్వు నువ్వు వీడు ఒకటి రా, తెలుసురా.
అరే ఇద్దరం ఒకటి కాదు, నువ్వు ఒకటే వీడు ఒకటి. సిట్టింగ్ చేద్దాం ఎలా? అరే
అరే
నువ్వు ఒకటి, నువ్వు నువ్వు నువ్వు
గీడు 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 కాదు, ఈడు సెట్టు అందరు అందరు ఒకటే.
అరే అరే వాడు ఏలే పిత్తారు, అరే వాడు ఏలే ఆడికే సీదా.
ఏంద్రా?
గుర్తుకోరు అన్యాక ఎప్పుడు గుర్తుకోరు మీరు.
ఏ అరే బాగు, అరే
అరే తమ్ అరే
కాదా
ఆగు ఆగు.
బేటే
అద్దదు, ఇది గొడవ కూడది ఇటు
మైండ్ సర్కిట్ అయిందా ఏసుడు. అరే సంపుడు కూడా ఎనకాడ. అరే
కానీ ఎంతమంది చేసినావురా ఈ వరకు? ఎంతమంది చేసినావు?
ఎంతమంది వేసినావురా నువ్వు?
అరే నీతో నీతో నూట యాభై సీదా
బాత్కాలు ఒకటకు తాయనాక తాయ అద్ది తాయనాక కూడా నువ్వు ఎత్త అంటావు నన్ను.
నువ్వు ఆడ నూట యాభై లాస్ట్, నువ్వే లాస్ట్ అడిగా.
సీదా లాస్ట్ మర్డర్, Last murder
చీ ఇంత ఘోరమారా?
murder
murder
సీదా. అరే నేను చంపి జైలుకి పోతారు.
మర్డర్ మర్డర్ టెంపర్, అరే టెంపి టెంపి టెంపర్ రా నువ్వు.
అరే ఎంత రా, అరే బేటే, అరే బేటారా, అరే
వైట్ సైడ్ రా అని టెంపర్ వైట్ సైడ్ కానీ నువ్వు కొట్టవు వీడు కొట్టవు, గుద్దుకోర్రా మీరు చక్కగా గుద్దుకోర్రా.
అరే అద్దరి
అరే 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 బేటే నా గురించి తెలుస్తలేరు.
అరే రే మాట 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 నా మాట నా మాట వినరు.
అరే బేటే తన్నుడు కదా.
అరే నువ్వు క్లారిటీ ఇయ్యాలరా, మీ ఇద్దరు ఒకటి ఇప్పుడు
అరే కాటికి పంపిస్తా.
మేమిద్దరం ఒకటి సెట్ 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 మీ ఇద్దరం ఒకటి అంటుండు వాడు చెప్ప నా మామ
ఇప్పుడు ఇద్దరు అవుతారా? ఇద్దరు
ఇద్దరం ఎంత అంటున్నారు?
మీ ఇద్దరం ఒకటేరా బాయ్. ఇప్పుడు ఏం చేస్తావు? అరే నీ గురించి తెలుసురా బాయ్.
ఇగో నీకే కట్.
అరే మాస్, అరే మాస్ మాస్ వాడి గురించి నీకు అర్థమైతలేదు.
అరే నా మాట ఏంరా
అరే వాడు నువ్వు ఇప్పుడు మాట, అరే ఇంకో మాట అంటారా బాయ్, నీకు అర్థమైతలేదు. అది స్టోరీ.
అంటావా?
అరే ఉన్నది ఉన్నది మాట్లాడతారా?
ఓర్రా అరే మాట నా మాట రా బాయ్.
అరే నేను రా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నీకు గుర్తుంది. అరే గుద్దరా గుద్దరా
అరే గుండెలో కాలుతుందిరా. అరే గుండెలో
గుండెలాంటాడు గుండెలాంటాడు
గుద్దరా రా నీకు తెలుసురా
గుండెరా, నా గుండె మంచిదిరా.
నా మాట నా మాట
నీది ఫేక్ దోస్తున్నారా నీది?
ఒరి అబ్బో
తెలుసురా. అరే ఫేక్ దోశ. అరే మా చెప్పురా మన గురించి.
ఇక్కడ నని అంపుర్రా ఇద్దరు కలిసి మీరు నని అంపుర్రా
ఇద్దరు ఒకటి అన్నాడు ఇప్పుడు.
అరే ఎవర్రా ఒకటి.
లేకపోతే
అరే
ఆవు క్లారిటీ
చెప్పు. అరే ఏం లేదురా, ఐడియాలు సిట్టింగ్ చేద్దాం అడుగుతుంది ఓకేనా? అవన్నీ ఇడిచి పెట్టురా, ఇవన్నీ ఏం లేదు ముచ్చట.
అరే అది వానికి చెప్పరా భయ్, వాడు నాకు మెంటల్ సర్కిట్ అయింది అనుకో, వాడిని వేసేస్తా.
దో దోశ అన్నప్పుడు గొడుగు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కలుసుకోవాలి పిలుచుకోవాలి అన్నీ ఉంటాయి రా.
ఉంటాయరా ఇప్పుడు లావట్టిరా నీము కూడా ఎలా ఉంటుంది?
మాట వినరు.
ఆ తాయనకు కొట్టడంటే నమ్మకం ఏంటి దాని మీద?
అరే కొట్టరా కొట్టరా, నేనే ఉన్నా మామ నీకు, నేను ఉన్నా మామ, నేను ఉన్నా నీకు.
అరే వాడిని ఇప్పుడు కాదు, వాడిని ఎప్పుడైనా వేసేస్తా సీదా.
ఏం మాట్లాడుకుంటారా? రే మీరా ఇత్త అంటారా?
ఛీ, ఏం లేదు. వాడేమంటున్నా పండి ఇప్పుడు నేను ఏం లేదు దోస్త గంతే ఉంటుందా మామ, మనం మనం ఒకటి అంటున్నాడు గంత ఏం లేదు ముచ్చట ఇడిచేటియా.
అరే నిజం చెప్పురా. అరే నువ్వు నిజం చెప్పురా భయ్, ఎందుకు రా అట్లా చెప్తున్నావు?
వాడు ఏమన్నారా నువ్వు మన గురించి ఇడిచేట్టు కానీ వాడు అంటాడు ఓకేనా?
సరే నువ్వు రా రా దా తాదాం దా చూసుకుందాం. అరే నువ్వనైనా సీదా కాటికి.
అరే ఈడు
అరే నూట యాభై
కాటికా
కాటికెత్త అంటారు ఇప్పుడు. ఇయ్యో ఇదే మాటలు తాయనకు కొడుతా అంటాడు వీడు.
నీతో నూట యాభై సీదా జైలు పోతా.
జైలుకి పోతాడు.
ఏమంటున్నా, జైలు పోతా.
అరే నూట యాభై మంది నువ్వు నువ్వు
ఆడు మర్డర్ చేసినాడు, మర్డర్ చేసినాడు, నువ్వే లాస్ట్ అట వాడు ఇడిచేట్టు. అరే అదేం లేదురా ఇంకో ఓకే ఓకే నువ్వు వెళ్తావా?
అరే అవన్నీ పెట్టరా. ఇప్పుడు కలుద్దాం, ఇప్పుడు కలుద్దాం అంటే నేను కలుద్దాం, కలుస్తావు నువ్వు.
చూడు
అదే ఆడు ఏందిరా.
ఆడు వాడు ఫేకు,
అరే మాస్ నీకు వెళ్తలేదురా.
అరే నువ్వు ఫేక్ అయితే నువ్వు ఫేకు
నువ్వు ఫేకు నెట్రు
నీకు నీకెట్లా తెలుసురా?
వాడు
ఆ?
తెలుసు.
ఆ? ఎట్లా తెలుసురా?
ఏ సీతారా
అరే బేటి, అరే
కానీ నన్ను అమ్ముతున్నా నీ అమ్ముతున్నారు ఇద్దరు ఎట్లా మీరు మీ ఇద్దరు కలుపుతా అని చెప్తాను మీరు ఏం గిట్ల మీరు
బేటీ అంటుంది బేటీ.
అరే మీ- అరే తెలుసురా మా సరే.
చేతి చేతి ఓకే ఓకే
అరే అరే
అరే
ఓకే ఓకే ఏం లేదు సైడ్ ఏంటియా?
అరే నేను వేస్తారా అరే ఇప్పటికైనా అరే నువ్వు నా చేతి కలిపిన మాత్రమా ఇచ్చిపెట్టాను అనుకోకు.
ఓకే ఓకే ఏంటంటే చేతి చేతి చేతి. ఓకే సో గైస్ ఇప్పుడైతే కలిసిర్రు.
నేను చేతిస్తున్నా.
ఏం చేయాలి దోస్తులు ఇట్లుంటారా గొడవ పెట్టుకుంటారా? అలా ఏం లేదు ముచ్చట గింత ఉండ దోస్తులా.
సరే సరే
దోశ నా బొడు మా ఊర్రా మీరు దో
అరే సరే రా నన్ను నన్ను ఊకేసిన. అరే అరే మీ ఇద్దరు ఒకటే అరే అరే సరేనా
నా మాట నా మాట
అరే అలీ
సరే
సో గైస్
ఓడు కాదురా మాట్లాడు.
సో గైస్ ఇట్లా ఉంటా ఆ ఊర్రా నన్ను చెప్పండి ఈ ఊర్రా కొంచెం.
కూడా అరే మీ ఇద్దరు ఒకటే అరే నాకు తెలుసురా.
ఇప్పుడు ఇప్పుడు కలిసిరు కలరే మీరు లాస్ట్ మాట ఎప్పుడు కలుతారు కలరు కలిసి అంతే మీరు దశ
అరే నీ లోపల ఏముందో నాకు తెలుసురా భయ్.
చెప్పురా.
అరే నేను కలుస్తారా
ఓకే నువ్వు నువ్వు కాలు నువ్వు కాలు
అరే వాడు మనసు నీకు అర్థమైతలేదురా, వాడు
చూసినావారా?
ఇప్పుడు కలుతావా పోతావా?
ఇప్పటి మందమేరా, వాడు ఇప్పటి మందమేరా.
ఇప్పుడు అవుడు ఈడ వాని కోసం ప్రాణం ఇస్తారా? పట్టు చేతి చేతి కలుపురు నువ్వు
ఇత్తవారు నువ్వు నువ్వు ఇత్తవా?
నువ్వు నువ్వు ఇచ్చిర్రా అరే నువ్వు ఇచ్చిర్రా.
ఇత్తపట్రా.
అరే నా ప్రాణం కాదు, చలో ఎక్కడికంటే అక్కడికి రా బాబు నీకోసం.
సే ఓకే చేతి
ఓకేరా చూద్దాం.
నువ్వు నాకు కొంచెం ఇచ్చిర్రా బాబు.
కలుసుకోరు. ఓకే Okay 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 అయిపోయింది.
సెకండ్ ఇచ్చిరా.
సో ఇక ఇస్తా ఉంటుంది, ఏం లేదు ముచ్చట ఇలా దోశ
ఫేక్ దొక్కరా రే, నీ ఫేక్ రైడు ఫేక్ రైడు ఫేక్
అరే
రావురా.
రా.
నీకోసం నా ప్రాణం ఇస్తా. అరే కొట్టుడు కాదు అరే.
చూడు పానం మీద కనబడతావు మరి ఇప్పుడు పానం మీద కూడా నువ్వు ఓడు.
అరే అట్లా ఏదో అట్లా కొట్టేసిన.
అరే ఏం లేదు నా ముచ్చట నేను కొట్ట కొట్ట నేను ముచ్చట
చూసినారా ఈడు ఫేక్ రైడు.
ఇట్రా మామ, ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా మామ, కొట్టుడు కాదు.
మంచిగా కానీ ఇప్పుడు ఏమో కొడతావు ఇప్పుడు నువ్వు కలుతావా కల?
అరే నీకు అర్థమైతేలే మాస్. ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా.
అరే నువ్వు సక్క ఇప్పుడు కలుతావా సక్క దెంగిస్తావా?
వాడిని కొట్టా, వాడిని కొట్టా. అరే మాస్ నీ మీద ప్రాణ ప్రమాణం అయితే చెప్తున్నా.
ఓకే
ప్రణామం ప్రణామం
అరే గుద్దలు అయినా అరే నాకు నాకు అవుతుందా అనే అరే
ఓకే సైక్ సైక్ psych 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 గంట ఉంటుంది మామ, గంట ఉంటుందా మామ? నాకు కొంచెం తాయండి మామ, తాయండి మామ, వాడు తాయండి ఇట్రా ఇటు ఇట్రా ఇట్రా.
ద ప్రణామం
ఓకే
అరే మాట తిరుగుతలేదు కానీ అరే చేస్తారే మంచిగా చెప్తున్నా కలుద్దామన్నావు అందుకే వచ్చేసిన సీదా.
వాడు తాయండి, వాడు తాయండి, వాడు
అరే
తాచినోడు
వాడు ఆయన గుద్ద వచ్చిన ఏం లేదు ముచ్చట. కానీ ఇప్పుడు తాయంత దిగా కొడతాడు, దిగినాక అమ్మ అమ్మ గురికెత్తాడు అంతే.
అంతే అంతే.
నీ చేతి నువ్వు కలుతావు పోతావా?
రా అరే వాళ్ళు నన్ను- అరే మాస్ కొట్టేసి చెప్తున్నా.
కలుతావు పోతావా? కలుతావు పోతావు ఇప్పుడు
అరే కలుతానే వచ్చేసిన సీదా.
ఓకే కొట్టు పట్టు నువ్వు చేతి చేతి కొట్ట కొట్టు బిడి చూసాడు రాడు.
ఇట్రా.
నువ్వు కలుతావా?
అరే హగ్ చేసుకుంటా మామ వాడిని ఇప్పుడు.
అగ్ చేసుకో అని కొట్టకు, అగ్ చేసినావు అనుకో సంపుతా.
ఏ
ఏ దా హగ్ చేసుకుంటారా?
అరే ఏమన్నా పడుతుంది.
అరే హగ్ చేసుకుంటారా?
అగ్ చేసుకుంటే పని అవుతుందా?
అరే ఏమి నమ్మకం లేదురా వీడు చెప్పలేడు.
సో ఇది ఇట్లా ఉంటది, అలా ఏం లేదు ముచ్చట. ఇటు సైడు ఇంకో కలుసుకో.
దామా అరే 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 కాదు కోమ
వీళ్ళ
Okay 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 okay
అరే ఉరా అరే నిన్ను వచ్చేస్తా అరే ఎంత కలిసినా అరే
నేను కొడుతున్నారు నువ్వు. సో గైస్ ఇట్లా ఉంటుంది వీడియో, ఏం లేదు అలా దోస్తుల ఇట్లా గొడవలు అయితే తాగిన కాడ ఏమేమి ఉంటాయి ఇంకా కలిసిపోవాలి, అందరం కలిసి కలిసి పీకాలి, చెప్పలేం. మళ్ళీ ఏమంటారు నువ్వు వీడా?
ఆడికి ఇట్లా అంటున్నాడు వాడు వాడు అన్నాడు.
ఏం లేదు ఇటు సైడు జస్ట్ అట్లా వీడియో చేసినాం మేము, అట్లా పగాలు బీగాలు ఏం లేవు, అందరూ అయితే కలిసి మెలిసి ఉంటాం.
ఆయన లొల్లిలు అంతే అంతే కామన్.
ఆ, ఇదంతా గుద్దలు తమాషా అంతా మంచిగా ఉండరు ఓకేనా?
అలా సింపుల్ గా అంత తాగినాకనే ముచ్చట. తెల్లరి మళ్ళా ఫుల్ అయినాక ఏం చేస్తారు, తెల్లరి మళ్ళీ పోయి కలిసి కలుతారు గంట ఏం లేవు ముచ్చట.
ఆ, కానీ మీరే దాన్ని సీరియస్ చేసుకొని ఇంకేమో చేసుకోకూడదు
సో గంట ఉండదు,
ఇక ఏం చేసుకోకూడదు.
గాయస్, అర్థమైందా గాయస్?
జస్ట్ ఇట్లా కామెడీ గంట ఏం లేదు ముచ్చట.
Like and share చెప్పులు రా బాయ్.
Subscribe సబ్స్క్రైబ్
ఏమున్నావు రా బయటి, మళ్ళా ఎప్పుడు చేస్తారా రే బయటి?
Please like and share, subscribe చేయండి మన ఛానల్ని. ఏం లేదు ఇక మంచి మంచి వీడియోస్ ఇస్తాం.
కొంచెం సపోర్ట్ కూడా చేయండి.